Gouthampally stars YouTube channel. ఇక్కడ వచ్చేసి ఇది రేవెల్లి విలేజ్, మా పెద్దమ్మల ఇల్లు. చూడండి, మా పెదనాన్న ఈ గుడిసె ఇలా వేసుకున్నాడు అప్పుడప్పుడు చల్లగా కూర్చోవడానికి. ఇదంటే మంచము. ఇక్కడ వచ్చేసి మిరప తోట వేసిర్రు, చింత చెట్టు. అప్పటి వాళ్ళైతే చిన్న ప్లేస్ ఉన్న అందులోనే పెద్ద తోట సెట్ చేసుకుంటారు. ఇది వచ్చేసి వంకాయ చెట్టు, పసుపు కొమ్ముల చెట్లు అంటారు కదా, అదే ఇది. అసలు చాలా బాగుంది. మా పెదనాన్న వాళ్ళు చిన్న ప్లేసులనే ఇవన్నీ వేసుకున్నారు. మేమైతే మ్యారేజ్కి వెళ్ళాం. నాకు నచ్చి ఈ వీడియో అయితే తీశాను. మా పెదనాన్న మంచం కోసం అప్పట్లో తాడుతోని మంచం అల్లేవారు. చూడండి, మా పెదనాన్న మంచం అల్లుతున్నాడు. అంటే రెండు రకాలు ఉందిగా, ఒక రకము కాళ్ళ దగ్గర వేస్తారు, ఇంకో కలరేమో నడుముల నుంచి పైన వేస్తారు. చాలా చాలా బాగుంటుంది. నేను చిన్నప్పుడైతే మా పెదనాన్న దగ్గర పడుకునేదాన్ని. పొలంలో కూడా ఉండేది, బావి దగ్గర, ఇంటి దగ్గర ఒక రెండు మూడు మంచాలు ఉండేది. ఎవరన్నా వస్తే మంచం మీదనే కూర్చునేది. చూడండి మా పెదనాన్న ఎలా చుట్టుకుంటుండో. మా వదిన, మా తమ్ముడు, నేనైతే వెళ్ళినాం. చూడండి, ఇలా అయింది ఆ మంచం, చాలా బాగుంది. ఇంకోటి, మా పెదనాన్నకు మెత్త మెత్త పరుపులు ఇస్తే అస్సలు వేసుకోడు. ఇలాంటి గొంగడి అంట దీని పేరు, ఈ గొంగడే వాడతాడు. గొంగట్లో వండుకుంటే ఎంత తడిసొచ్చిన వాళ్ళైనా ఎచ్చగా ఉంటుంది, ఎంత చలి పెట్టదు. ఈమె మా పెద్దమ్మ. చిన్నప్పుడైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేది నేను. మస్తు స్ట్రిక్ట్ ఉంటుంది కానీ అంతే మంచిది. చూడండి, అప్పట్లో ఇలా సెల్ఫులు, బొంతలు. ఈయనైతే మా బావ పట్టాభియం రామచంద్ర అంటారు. ఇది ఉలి, ఈ ఉలితోని అన్నీ తొలుస్తారు. ఇది వచ్చేసి ఈ బండలు కడిగితే ఈ గుంతలు వచ్చి నీళ్ళు పడతాయి, అప్పుడు బకెట్లో ఎత్తుకుంటారు. ఇప్పుడు అంటే మనకు.